Hello everyone, welcome to Rani Reddy Creations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే miriyalacharu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటే అసలు సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవు. ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాను. అలాగే మిరియాలు పౌడర్ చేసుకోవాలన్నమాట. నేను ఈ విధంగా రోట్లో వేసుకొని పౌడర్ చేసుకుంటున్నాను. దీన్ని ఇలా బాగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఈ మిరియాలు కనపడకుండా సాఫ్ట్గా దంచుకుంటాను నేను. నేను ఎప్పుడు చేసినా కూడా ఇలా పౌడర్ లాగానే చేసుకుంటాను అనమాట. కచ్చా పచ్చగా అట్లా ఏమీ చేసుకోను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అనమాట, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసుకుంటాను. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ rasam ఇందులో వేసుకోవాలన్నమాట. చింతపండు బాగా మెదిపేసి ఆ నీళ్లు పోసి ఆ rasam అంతా ఇందులోకి వేసుకోవాలి. నేను ఇలా చింతపండు అందులో వేయకుండా పక్కకు తీసేసుకుంటున్నాను అనమాట. తర్వాత మనకు ఎంత కావాలి rasam క్వాంటిటీ ఎంత కావాలన్నది దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా మిరియాలు, ఆ పౌడర్ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం, మనం ఆల్రెడీ మిరియాల పౌడర్ వేసాం కాబట్టి కారం ఉంటుంది, అందుకని కారం కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇందులో కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. నేను ఎప్పుడు చేసినా కూడా బెల్లం వేసుకుంటాను, కొంతమందికి ఇష్టం ఉండదు, నేనైతే వేస్తాను. కొద్దిగా బెల్లం వేసుకొని పైన కొత్తిమీర తరుగు వేసుకొని కలిపేసుకోవాలి. దీన్ని ఇట్లా బాగా కలుపుకొని మరలించుకోవాలన్నమాట. ఈ చారు బాగా మరగాలి. ఒక పది నిమిషాల పాటు మరిగించామంటే ఎంతో టేస్టీగా ఉండే miriyalarasam రెడీ అయిపోతుంది. miriyalarasam అంటాము, మిరియాల చారు అంటాము, ఎవరెలా పిలుచుకున్నా ఏం పర్వాలేదు. నేనైతే మిరియాల చారు అనే అంటాను. దీన్ని ఇలా బాగా మరలించుకోవాలన్నమాట. ఒక పది నిమిషాల పాటు బాగా మరిగితే టేస్ట్ బాగుంటుంది. అంతే, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది అనమాట. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.